ధైర్యము వహించి, మీరే పట్టు నా ధైర్యము వహించి నా మనవి ఆలింపుడు స్వామి. కాలగతి కాలగతి సర్వ సంపద గోలుపోవా,
కోల్పోవా?
మిగులు సరే నాకు మేరును, మీకు నేనే నాథ. కాలగతి సర్వ సంపదలు కోల్పోయినడు, కాలగతి సర్వ సంపదలు కోల్పోయినడు, మిగులు సరే నాకు మీరును, మీకు నేనయో.
అవును దేవి, నీకు నేను, నాకు నీవు.
అంతేనంటావా స్వామి? కానా బానిసగా
బానిసగా
బానిసగా నన్ను ఏ గలవానికే
ఏమి అంతటి రాజచంద్రులకు ఆత్మజమై కకువంతకాంత జస్సాంత యశో విశాలుని
త్రిశంకుల
ఇల్లు చొచ్చి
భాస్వంతకుల ప్రసిద్ధికొక వన్య ఘటించి నగేస్తురాండ్ర మేల్పల్తిని
నిన్ను ఒక్కనికి
ఒక్కనికి బానిసగా తెగ నమ్ముకొందునా?
నీ చంపని సంకోచింపవలదు స్వామి, నీ చంపని సంకోచింపవలదు. సత్య ప్రతిష్టకై యునర్చు నీచ కృత్యంబులన్నయో సగౌరవంబులేగునాథ. అవును స్వామి, సత్య ప్రతిష్టకై యునర్చు నీచ కృత్యములన్నయో స్వగౌరవంబులే. నా కొరకే సందేహింపవలదు స్వామి. సత్యమేవ జయతే.
జీవితేశ్వరి సుగుణ సుమవల్లి, కఠిన కర్ముండనైన నేనెంత కుంచాలను దేవి, నేనెంత కుంచాలను. హృదయమా,
హృదయమా,
నేటితో
అభిమానము వదిలివేయము.
హృదయమునా హృదయమునా జగ్గు సిగ్గుల
వదలివే
భాస్వంతకుల ప్రసిద్ధికొక వన్న ఘటించిన కెస్తురాంధ్ర మేల్పొల్తిని హృదయమున జగ్గో సిగ్గుల
వదలివేసి
దాసగా నిన్ను
నిన్ను అమ్ముకోదలచిన డవ్వాడవాడలా వాడవాడలా
ఆ వాడవాడలా
వాడవా
నిన్ను కొనువారి
నిన్ను కొనువారి వెదకి కొన పోవుదము పదా పదా.
నూర ముందు లతా
అంగడి వీధి ధనమెచ్చి కొనదగిన వారందరూ ఇచ్చోటనే ఉన్నారు. ఇక నీ ఆగడమును చాలించి అందరూ వినట్లు ఎలుగెత్తి ఒక్కసారి గట్టిగా కేకవేయము.
అలాగుననే మహాత్మా. దేవి, నేనిప్పుడేమని ఘోషింపవలయును దేవి?
నాథ, క్రియధనము నమ్ముకున్న వారట్లు ఘోషింతురు అట్లే కదా స్వామి.
పుర పౌరులారా, భాగ్యవంతులారా, అయ్యలారా, నేను హరిశ్చంద్రుడను. ఈయమ నా భార్య చంద్రమతి. విశ్వామిత్ర మహర్షికి రుణగ్రస్తుండగుట వలన ఈమెను బానిసగా విక్రయించుచున్నాడను. ధనవంతులెవ్వరైనను దయామయులెవరైనను ఈమెనుగొని నా సత్యవ్రతమును కాపాడుటకు సహాయపడుదునని వేడుకొనుచున్నాను. అయినా ఈయమ గుణగణములెట్టివనినా గుణముల దొంతి గుణముల దొంతి పల్కుల మేలుబంతి పుణ్యపిల్తుల ఏనుగులు పునుకోజబంతి. అన్నుల తలకట్టుల ఎందో చామంతి నా జిల్లాలి నాదు ఇల్లాలి దయమాలి దయమాలి తెగ నమ్ముకొనుచుంటి వీధిని దాసిగా దాసిగా చేరి చేరి రొక్కంబిచ్చి చెల్వనుగొనుడి ఓ వారణాసి పౌరవరులారా.
మరియును భాగ్యవంతులారా,
జవదాటి ఎరుగది
జవదాటి ఎరుగది
యువతి లలామంబు పతి మాట పతి మాట పతి మాట రతనాల పైడి మోట ఆ పతి మాట ఆ
అడుగు తప్పి ఎరుంగదు
అడుగు తప్పి ఎరుంగదు అత్తమా
మలయజ్ఞకు
అసమాన భక్తి దివ్యానురక్తి అనుమాత్రమైన అనుమాత్రమైన మాట ఎరుగదో
బొంకను ఈ
కలుష విహీన నవ్వులకునైన బొంకను మాట ఎరుగదో కోపం బెరుంగదో కోపం బెరుంగది గుణ విధాన నిశాంత పొరు నెల్త తను దూరుచున్నా సొంత కోపం బెరుంగదు ఈ లతాంగి ఈ లతాంగి ఈ లతాంగి ఈ లతాంగి
సమస్త భూపాల మకుట భవ్యమని కాంతి శబలిత
పాదుడైనా సార్వభౌముని సార్వభౌముని
శ్రీ శ్రీ
శ్రీ
సందేహింపవలదు స్వామి. ఓ కాశీపుర వాసులారా, ఓ భాగ్యవంతులారా, అయ్యలారా, ఈ లతాంగి సమస్త భూపాల మకుట భవ్యమణి కాంతి శబలిత పాదుడయ్యేనా సార్వభౌముని సార్వభౌముని శ్రీ శ్రీ.
హరిశ్చంద్ర భార్య
దాసిగా దాసిగా
దాసిగా
దాసిగా
ఈ మిల్గొనరయ్యా
ఓ
ధన్యులారా.
ఆ
ఆ ఆ ఆ
ఆ
ఓ వారణాసి
పౌరులా మీరు.
నాన్న ఇది బాగా
కళాభవన్లు ఈ గ్రామ
విక్రయిస్తున్నట్లు కేక వేయించినది.
బ్రాహ్మణోత్తమ, ఇక్కడని మందభాగ్యుండనైన నేనే బానిసను విక్రయించుచున్నాడనయ్యా.
అట్లయినా నీవెవడవయ్యా?
నేనెవండైన నీకేమయ్యా?
ఈ కాశికాపురమంతా అరాచకముగా ఉన్నదనుకుంటేవా ఏమయ్యా? బోయవానికి రామచిలుకలాగున నీకు ఈ కాంత ఎక్కడ లభించినది? గొప్ప దేశ దొంగతనము చేసినది.
విప్రోత్తమ
దొంగతనములో
దొరతనములో భాగ్యవంతులకేదైన బాధ లేదు.
పెన్నిధి పెన్నిధి
అదృష్టమున నిరుపేదవాని కబ్బినను.
అది
ఏదయ్యా?
అది దొంగ సొమ్మనుటకు అబ్బరంబా.
ఎలాగెలాగూ అదృష్టము చేత లభించినదంటావు. చాలా బాగుందయ్యా. పోనీ నీ పేరైనా చెప్పరాదు?
నేను హరిశ్చంద్రుడను. యమ నా భార్య చంద్రమతి అయ్యా, చంద్రమతి.
ఎలాగెలాగూ విశ్వామిత్రునికి అప్పు పడుతుంది అని అరచినది కూడా నీవేనా?
అవును మహాత్మా,
అలాగైన తపోధరుడైన ఆ విశ్వామిత్రునికి నీవెట్లు రుణపడితీవయ్యా?
నా రాజ్య సర్వస్వము అతనికి ధారపోయినప్పుడు మున్న అతని యజ్ఞార్థమై ఇచ్చదన్న ధనము ముందుగా నిరూపింపకపోవుట వలన
అక్కడ కొట్టింది ఇతనికి దెబ్బ.
దీనికి పత్రములు గాని ఎవరైనా సాక్షులు గాని ఉన్నారా?
సత్యశీలమే పత్రము, మా ఉభయుల చిత్తములే సాక్ష్యములు.
ఓ అయ్యమాయ కూడా ప్రాణము లేని పత్రములకు సాక్షులకు భయపడి నిక్షేపం లాంటి ఇల్లాలు నమ్ముకొనుచున్నావా? రే కేశవా,
గురువుగారు, వారు మంచి అపాయంలో ఉన్నట్టుంది. మీకు ఏదైనా ఉపాయం తోస్తే చెప్పండి, లేకపోతే ఇంటికి పదండి.
చాలు చాలు చాలు.
చంద్ర, చాలా కష్టాల్లో ఉన్నట్లున్నావు, కానీ పుణ్యక్షేత్రమైన కాశీకి వచ్చావు, నా కంట పడ్డావు, నీ పంట పండినట్లే లెక్కనుకో. ఇంకా నీకేం భయం అయ్యా నేనుంటుండగా? నీకు వచ్చిన భయం ఏమీ లేదు. నీ పక్షాన నేను నిలబడి మాట్లాడతాను. నన్ను ఆ విశ్వామిత్రుని వద్దకు తీసుకుపదా. ఈ అప్పు నీవు ఇయ్యదలసినది కాదు అని నీ పక్షమున నేను వాదించదను రావయ్యా. ఇంకా విశ్వామిత్రుడు విశ్వామిత్రుడు నేనుండగా నీకేలా భయము? పద పద పద.
హరిశ్చంద్ర, మనకిప్పుడు పెద్దవారి సహాయ సంపత్తి కూడా లభించినదయ్యా. తక్షణమే మారు మాట్లాడక బయలుదేరవయ్యా.
మహాత్మా, మీరిరువురు మహాబ్రాహ్మణులు, కానీ నాకెవ్వరి సహాయం అక్కర్లేదు. నా సత్యమే, నా సత్యమే నన్ను రక్షింపవలేను గాని ఇటులెంతైన ధనంబు వచ్చినను రాని గాచిరక్షూతి నాకతి కష్టంబులు తెచ్చలేని దివ్య భోగంబులన్నిటికీ నాకా జడదారి ఇచ్చిన నేనే సత్యమును దప్ప
అట్లంతవరకు
నా ప్రాణములున్నంత వరకు నే సత్యము దప్ప ఇటు సూర్యుండటు తోచని వినుడి మీరు మీరు ముమ్మాటిగా.
నీకు బాగుపడు యోగము లేదు. తీయని చెరకు పానకము నోట పోయుచుండ విషమని గ్రక్కువానికి ఎవ్వరు ఎన్ని నీతులు చెప్పినా ఏమి ఫలము, ఏమి ఫలితము? సరే, ఇంతకు నీ భార్యను ఎంత కమ్మిదవో ధరైనా చెప్పవయ్యా.
నక్షత్రేశ్వర, ఈ విప్రోత్తమునకు ధర చెప్పుమయ్యా, ధర చెప్పుము.
బ్రాహ్మణోత్తమ, ధర చెప్పడం నా వంతు వచ్చింది. మది నామధేయం నక్షత్రేశ్వరుడు. మరి తమరి నామధేయం ఏమిటో తెలుసుకోవచ్చునా?
ఏమిటన్నారు ఏమిటన్నారు?
మీ గురువుగారి నామధేయం ఏమిటి అని అడుగుతున్నాడు. ఇంకేమిటన్నాను?
ఏమండి, మా గురువుగారి నామధేయం నేను ఉంటుండగా అతను చెప్పడం ఏమిటండి? అతని శిష్యుండను నేను, అది తెలుసా? అది మా గురువుగారికి కాశికా నగరంలో శ్రీ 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 కాల కౌసుకుండ బాగుందా లేదా చెప్పండి. అతని శిష్యుండ కేశవుండ. ఎప్పుడైనా ఏదైనా జరిగింది అనుకోండి, అంటే మా గురుగారు ఎప్పుడైనా మీదకి పోయారు అనుకోండి, ఇంటికాడ మా అమ్మగారు మొండ. బాగుందా అది? అయ్యా మనం ఒకటి, మీకు ఇవ్వవలసింది ఏదైనా ఉంటే మేము ఇస్తాం. ఏమండి గురుగారు ఒప్పుకున్నాను? అతను చెప్పాలండి. అదండి, చక్కగా చవకగా చెప్పండి, మీకు అన్నీ ఉంటాయి మా ఇంటి దగ్గర.
దత్తావళంబుపై బలవంతుండక్కండు నిలిచి పైకింద్రతనం బెంతటి దండుగా అంతటి అర్థంగునిచ్చి అది వల్కొనుమా.
గురువుగారండి అలకడ ఏమండి ఈ చెప్పిందంతా ధర ఏంటండి?
ధరేనండి, ధరే.
బాగా చెప్పారండి. అయ్యా నువ్వు ధర చెప్పావు, మా గురువుగారికి దడ వచ్చేసింది.
ఇలా రండి. మా గురువు గారికి ఒక ఇది ఉందండి. ఎప్పుడైనా మేము బజార్కి వెళ్ళి కూరగాయలు కొంటే ఏమని వాడు తెలిసిన, ఒరే కేశవ, కూరగాయలు కొని మన జోల్లో వేసినప్పుడు నేను మోర్చిపోతాను, నువ్వు ఇంటికి పదా అని చెప్పేవాడు. ఇప్పుడు ఏం చేశాడు, అతను మూర్చపోయాడు. అంతే ఈ అమ్మగారు ఊరికినే వస్తుంది కావాలా అనుకోని రాదు కదా. అంచేత మీరు బాగా చెప్పారు. ఆ ఊ అని ఊదినప్పుడు అతనికి ప్రాణం మీదకి పోయింది, అందుకు నిలబడి చనిపోయాడు అతను. మరేంటి గురువుగారండి, అటువంటి అమ్మగారు వస్తున్నారు చూడండి. అమ్మగారు అనేసరికి గప్పు.
కేశవ పద పోదాం, పద పద పద.
చెప్పండి మరి పోమేటి, పదండి రండి.
అయ్యా బ్రాహ్మణోత్తమ, ఇలా దయచేయండి.
వస్తున్నామండి, వచ్చామండి,
మీ గురువు గారిని రమ్మనరా.
వచ్చామండి.
అబ్బా
చెప్పండి.
అవునరా కేశవ, ఈ దాసి కాకపోతే మరో దాసి, ఈ వీధిలో కాకపోతే మరో వీధి.
కొంటాం మరొక వీధిలోని.
ఏం దాసీలకి లోట?
ఆగండి అనుకున్నాం, రాసి కుదిరింది కదా, గావంచా చుట్టేస్తే పడేవారు ఎవరయ్యా, పదండి పోదాం.
ఏదో చవకగా అనుకున్నాం, మళ్ళీ పిలుస్తున్నారు.
అయ్యా బ్రాహ్మణోత్తమ,
వచ్చాం
ఏమండి?
తమరి గిట్టుబాటుగా లేదా?
కాదు.
చౌకగా వస్తే కొందామని వచ్చారా?
ఓహో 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 ఓహో.
ఓహో ఓహో ఓహో, చౌకగా వస్తే పంచాంగం కట్టకొస్తే తమ
మరి ఆగవా! నీ అబ్బ పంచాంగం, నీ తాత పంచాంగం, నీ ముత్తాత పంచాంగం ఏంటనుకున్నావు?
ఏమిట్రా పౌరుషం?
ఎవరు అనుకున్నావు?
ఎవరు ఎవరు?
గురువు గారండి, ఇలా రండి. ఇది పరువు సమస్య. అతను మనం ఒకటే కాబట్టి మనం ఒక పని చేయాలండి. ఇంటికాడ అమ్మగారిని ఎవరికైనా అమ్మేసి ఈ అమ్మగారిని కొనండి. నేను అనేది బాగుందా లేదా? మరి ధనం లేనప్పుడు ఏం చేస్తున్నాను? అతను చెప్పాడని మీరే అనుకోవద్దు. కొనియండి దాసిని. కొంటారా మానేస్తారా?
ఏమయ్యా, మా ఈ ఆయివారపు జోలు చూసి మమ్మ ధనహీనుడిగా చూస్తున్నావు కదూ.
అది
మా శిష్యుడు చెప్పాడు కదా వాడి మాటలకేం గాని. ఒరే కేశవ, ఎలాగూ వీధిలోకి వచ్చాం, దాసిని అడిగాం, నోరు జారాం, అసత్య దోషం సంప్రాప్తిస్తుంది.
గురువుగారు వచ్చాం, అడిగాం, జారాం,
ఇంటి దగ్గర అమ్మగారు మన కోసం చూస్తున్నారు.
చీపురు కట్ట ఒకటి ఉంది.
ఏమయ్యా, సరే మీ సొమ్ము మీకు ఇచ్చివేసేదను కానీ ఒక్క షరతు,
చెప్పండి.
మీ సొమ్ము చెల్లించదను, తక్షణమే దాసిని పంపవలను. దాసి కదులు.
హరిశ్చంద్ర, నేను ధర్మందుకుని వచ్చేదను, అంతవరకు నీవు విశ్వేశ్వరుడి దేవాలయం వద్దనుండము. అమ్మా చంద్రమతి, సెలవు తల్లి. నేను ఎన్ని విధంబులు బోధించిన నువ్వు వెనకుంటివి కదమ్మా. కోరి కోరి కష్టముల పాలైతివి కదా తల్లి.
నక్షత్రేశ్వర, నెలదినముల నుండి మా వలన నీవు అష్ట కష్టములు అనుభవించితివి నాయన. మరియు మమ్మలను రణముక్తి గావించితివి అయ్యా. నీకు ఇవే మా కృతజ్ఞతాభివందనములు నాయన.
ఏమనుచున్నావు తల్లి? ఏమనుచున్నావు తల్లి? నీవు నాకు కృతజ్ఞతలు తెలుపుతుంటివా తల్లి? నీవు నాకు కృతజ్ఞతలు తెలుపుతుంటివా తల్లి? నెల దినముల నుండి అష్ట కష్టములు అనుభవించి కన్నబిడ్డకు మిన్నగా చూచుకున్న నిన్ను బానిసగా విక్రయించిన మహాపాపినమ్మా.
అయ్యా అయ్యా,
నీవు నాకు కృతజ్ఞతలు తెలుపుతుంటివా తల్లి?
నా కర్మకు నీవేమి చేయదు నాయన. పోయిరము నాయన, నీకు ఆ పరమేశ్వరుడు సర్వదా రక్షించుగాకయ్యా.
నీ సౌశీల్యం అనన్య సామాన్యము తల్లి. ఆ కాశీ విశ్వేశ్వరుడు నిన్ను సర్వదా రక్షించుగాక.
చల్లగా ఉండు నాయన.
సెలవు తల్లి, సెలవు.
దాసి కదులు, మాకు పొద్దుపోతున్నదమ్మా.
అయ్యా.